Karimnagar mayor స్థానంపై బీజేపీ కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే క్యాంపు రాజకీయాలు మొదలెట్టిన బీజేపీ స్వతంత్రులతో కలిసి క్యాంపుకు వెళ్లినట్లు స్పష్టమైంది. మేయర్ స్థానాలకు వచ్చిన రిజర్వేషన్ల ఆధారంగా ఇప్పటికే పలుచోట్ల ఫలానా అభ్యర్థికి ఈ పీఠం దక్కుతుంది అనే చర్చ ఆ పార్టీలో అంతర్గతంగా నడుస్తుంది. ఫిబ్రవరి పదహారవ తేదీన మేయర్ పీఠంపై క్లారిటీ రానుంది. ఫిబ్రవరి పదమూడవ తేదీన ఫలితాలు వెలువడినప్పటి నుంచి ఆశావాహులు తమకు అవకాశం ఇవ్వాలని ముఖ్య నేతలను కోరుతున్నట్లు తెలుస్తోంది. బీజేపీకి మెజార్టీ సీట్లు లభించినప్పటికీ రెండు మూడు స్థానాలు కలుపుకునేందుకు ప్రయత్నాలు మొదలెట్టారు. ఇప్పటికే ఇండిపెండెంట్, ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలకు చెందిన అభ్యర్థులు బీజేపీలో చేరగా మరో ఇద్దరితో మేయర్ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు యత్నిస్తోంది. ఇందుకోసం బీజేపీ అభ్యర్థులందరితో క్యాంపు రాజకీయాలు ప్రారంభించింది. ఫిబ్రవరి పదహారవ తేదీన అధికారికంగా మేయర్, డిప్యూటీ మేయర్ ఎంపిక జరగనుండగా అప్పటి వరకు గెలిచిన అభ్యర్థులను క్యాంపులో ఉండనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ నగర శివార్లోని రిసార్ట్లకు వెళ్లిపోయినట్లు సమాచారం. karimnagarలో భాజపా తరపున గెలిచిన ముప్పై మంది కార్పొరేటర్లతో పాటు ఇద్దరు స్వతంత్రులు తరలి వెళ్లారు. karimnagarలో గెలిచిన మరో ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులు కూడా వారి వెంట వెళ్లినట్లు తెలుస్తోంది. ఇక్కడ స్థానాల్లో విజయం సాధించిన బీఆర్ఎస్ అభ్యర్థులను కూడా శిబిరానికి తరలించడం చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన వారు కూడా రహస్య ప్రదేశాల్లో ఉన్నట్టు తెలుస్తోంది. karimnagar కార్పొరేషన్ మేయర్ స్థానం బీసీ జనరల్ కు కేటాయించడంతో ఇక్కడ భాజపా నుంచి గెలిచిన అభ్యర్థుల్లో గట్టి పోటీ ఉంది. శిబిరాలకు వెళ్లిన వారంతా ఈ నెల పదహారవ తేదీన జరిగే ఎన్నికలకు నేరుగా రానున్నారు. ఆ లోపు ఎవరి పేరును ఖరారు చేస్తారనేది చర్చనీయాంశమైంది.
డమడమడమడమ హృదయ నినాదమే దడలు పుట్టించు మరణ మృదంగం. ధిమి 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 పద ఘట్టనగ సాగ ప్రళయకాల శివ తాండవ నృత్యం. చెడుపొడుకుల తల తెంచక మానదులేరా ఈ చైతన్యం. డమడమడమడమ హృదయ నినాదమే దడలు.